నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు పండితులు జేఎస్ శాస్త్రి గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, విశ్వవసునామ సంవత్సర శుభాకాంక్షలు గురుగారు.
Thank you అమ్మా.
గురుగారు, రెండు వేల ఇరవై ఐదున కన్యా రాశి వారికి అసలు ఏ విధంగా ఉంది గురుగారు? జాబ్ పరంగా కానివ్వండి, లేదా బిజినెస్ పరంగా, లేదా కళ్యాణం అవ్వట్లేదు కళ్యాణ పరంగా, లేదంటే ఇంకా సంతాన పరంగా, అసలు ఓవరాల్గా వీళ్ళ రాశి ఎలా ఉంది గురుగారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వతి నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. కన్యారాశి ఫలితాలకు వస్తే కనుక మనకు గ్రహస్థితి చూసినట్టయితే కేతు వీరికి జూన్ నుంచి పన్నెండవ స్థానానికి వెళ్ళటం, తర్వాత వీళ్ళకి రాహు ఆరో స్థానంలో ఉండడం, సప్తమ స్థానంలో శని సంచారం చేయటం, గురువు వచ్చేసి దశమ స్థానం, తదుపరి ఏకాదశంలో ఒక మూడు నెలల పాటు ఉండటం, ఇది జరుగుతుంది. కన్యారాశి వారికి కేతు పన్నెండులో ఉండటం, మళ్ళీ రాహు ఆరో స్థానంలో సంచారం చేయటం, ఏడవ స్థానంలో శని సంచారం చేయటం, తర్వాత గురువు పదవ స్థానంలో సంచారం చేయటం. ఈ యొక్క గ్రహస్థితి చూసినట్టయితే పన్నెండులో కేతు ఉన్నాడు కాబట్టి వీళ్ళకి ఇప్పటివరకు ఉండేటువంటి ఇబ్బందులు, తాత్కాలికమైన ఇబ్బందులు, ఆకస్మికమైన ఇబ్బందులు అవి ఏవైతే ఇప్పటిదాకా జరిగినాయో పోయిన సంవత్సరం అవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి సమస్య పోయి ముందరకెళ్ళటం అనేది జరుగుతుంది. తర్వాత ఆరులో రాహు ఉండటం వల్ల జూన్ నుంచి వీళ్ళకి వీళ్ళకి అనుకున్న కోరికలు కానీ, తర్వాత ముఖ్యంగా వీళ్ళకి రుణాలు కనుక ఏమైనా ఉంటే రుణాలు కొంతవరకు నయమయ్యేటట్టు ఉంటాయి, అవన్నీ తీర్చేయడానికి అవకాశం ఉంటాయి. తర్వాత రోగాలకు సంబంధించి అది మానసిక రోగం కావచ్చు, సంతానానికి సంబంధించినవచ్చు, లేకపోతేనా వీళ్ళు ఏదైనా ఒక వ్యాధి డిప్రెషన్కి లోనైన వాళ్ళు కూడా ఒక రకమైనటువంటి పైకి మళ్ళీ మంచి జనజీవనంలో కలిసిపోయేటంగా ఉండడం, ఇవన్నీ కూడా జరుగుతుంటుంది. తర్వాత సప్తమంలో శని సంచారం చేస్తున్నాడు. ఈ సప్తమ శని ఏంటంటే ముఖ్యంగా వివాహాలు కానిటువంటి వారు ఎవరైతే ఉంటారో, సమస్య పడుతుంటారో వాళ్ళకి ఒక యోగంగా చెప్పవచ్చు సప్తమ శని. ఎందుకంటే వీళ్ళకి గురువు కూడా రాబోయే అక్టోబర్ నుంచి డిసెంబర్ మూడు నెలల పాటు ఏకాదశంలో ఉంటూ లాభాలను ఇస్తూ గురు యొక్క స్థితి శనిని చూడటం వల్ల వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఆ మూడు నెలలు వివాహాలు కుదురుతాయి కన్యారాశి వారికి. అట్లాగే ఒక రోడ్ మ్యాప్ అనేది కూడా తయారవుతుంది ఈ సంవత్సరం వీళ్ళకి. ఏ విధంగా మనం ముందరకెళ్ళగలుగుతాం, భవిష్యత్తు మనం ఏ విధంగా చూసుకోవాలి, మనం ఏ విధంగా భవిష్యత్తును లీడ్ చేయాలి అనేది చూడటం. పూర్వకాలం వీళ్ళకి కొంతమంది శత్రువులు ఉన్నటువంటి వారు కూడా ఆ శత్రువులు కూడా వీడిని పక్కా జరిపేయటం, ఇక మనకెందుకులే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు, వాళ్ళతో మనకెందుకులే అని ఒక స్థాయిలో రావట్లేదు, వాళ్ళు కూడా మీతో కలిసిపోయి మాట్లాడుకోవటం కానీ అలా ఒక రకమైనటువంటి ఒక వాతావరణాన్ని ఈ సంవత్సరం మీరు చూస్తారు. ఉన్నట్టుండి ఏంది ఇట్లా జరుగుతున్నాయని అంటే మీకు ఒక వై మాకు వైబ్రేషన్స్ అనేవి జరుగుతాయి. ఇలా మంచి వైబ్రేషన్స్ ఇంకా రాబోయే కాలం పై వచ్చే ఉగాదికి ఇంకా మంచి బాగుంటుంది. ఈ ఉగాదికి మిశ్రమ ఫలితాలు ఉన్నా కానీ యోగదాయకంగా ఉన్నాయని చెప్పవచ్చు. ఇంకా కన్యారాశి వారికి ముఖ్యంగా ఆరులో రాహు ఉండటం వల్ల కొత్తగా రుణాలు తీసుకోవటం కానీ, లేదైనా కొత్తగా ఏదైనా వ్యాపారం పిల్లల పేర్ల మీద మొదలు పెట్టుకోవటం కానీ లాంటివి చేయటం మంచిది. శని సప్తమంలో ఉండటం వల్ల పునర్వివాహాలు, పెళ్ళైనా కొంతమందికి వివాహాలు మళ్ళీ రెండో మ్యారేజ్ కాని వాళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళకు కూడా యోగదాయకంగా ఉంటుంది. తర్వాత మీరు తెలివితేటలు ప్రదర్శించే అవకాశం ఉంటే ఎక్కడైనా అది మానుకోవడం చెప్తున్నా.
ఓకే.
ఎందుకంటే ఈ తెలివితేటలతో చేయొద్దమ్మా, అక్కడ మీకు ఏది మంచిగా అనిపిస్తే అది చేయండి. మీ యొక్క తెలివితేటలు ఉపయోగించి చేస్తే అది ఇంకో రకంగా మారి మీకే బెడిసి కొట్టి అది ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. తెలివితేటలు ఉపయోగించుకోవద్దు, ఎంతవరకు కావాలో అంతవరకే ఉపయోగించండి. కేతు మీకు కన్యారాశి వారికి ముఖ్యంగా చెప్పే విషయం, ఎందుకంటే పన్నెండులో కేతు ఉన్నప్పుడు ఏమవుతుందంటే వీళ్ళకమ్మా ఆ ఉన్నట్టుండి కావాలని జ్ఞానాన్ని ప్రదర్శించి అక్కడ లాజికల్ థింకింగ్ పెడతారు. ఆ లాజికల్ థింకింగ్ ఏమవుతుందంటే టిట్ ఫర్ టాట్, అదే మాట రిపీట్ చేస్తారు మీకు. అది జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి మాట తూలనాడేటప్పుడు కానీ లాజికల్ థింకింగ్ పెట్టుకోకండి, అక్కడికి వదిలేయండి, టాపిక్ కట్ చేసేయండి.
ఓకే.
అంతేప వాగ్ధోరణి మీరు ఎక్కువగా వాడకూడదు. ఈ కన్యారాశి వారు ఎంత వాగ్ధోరణి తక్కువ ఉంటే అంత మంచిది. సంవత్సరం సమస్య పోతాయి పరిష్కారాలని కూడా. ఇంకా మీరు పెంచుకోదలుచుకుంటే వాగ్ధోరణి పెంచుకోవచ్చు.
ఓకే గురుగారు.
ఇంకా వీళ్ళకి చెప్పాల్సిన సూచన ఏంటంటే కన్యారాశి వారికి ఇంకా మంచిదైన ఫలితాలు రావాలి అనుకున్నట్లయితే ముఖ్యంగా గణపతి ఆరాధన, గణపతి ఆరాధన, గురుపాదుకల్ని దర్శనం చేసుకుంటూ నిత్యము గానుగాపురం కానీ మంత్రాలయం కానీ సద్గురు ఏదైనా సద్గురు యొక్క పాదాలు దర్శనం చేసుకోవటం వల్ల షిరిడి షిరిడి కానీ ఏదైనా ఆ యొక్క వాళ్ళు ఆ పాదస్పర్శ చేయటం, గురు పాదుకల్ని స్వామీజీలు ప్రత్యేకంగా వాళ్ళకి ఆశీస్సులు పొందటం లాంటివి చేయటం వల్ల మంచి చేకూరుతుంది ఈ యొక్క కన్యారాశి వారికి.
ఓకే గురుగారు, కన్యా రాశి వారి గురించి ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.
కన్యా రాశి వారికి ఎలాంటి ఇబ్బంది కలుగుతుంది అనిపించినా కూడా వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. గురుగారు మీతో మాట్లాడతారు. Thank you.